అనగనగా బలభద్ర దేశాన్ని సింహబలుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు మహాక్రూరుడు. ప్రజలను నానా విధాలుగా హింసించేవాడు. నిత్యం రకరకాల పన్నులు వేసి వేధించేవాడు. పన్నులు కట్టలేని వారిని కారాగారంలో వేయించడం, కొరడాలతో కొట్టించడం లాంటి పనులు చేసేవాడు. తిరగబడిన వారిని ఉరితీయించడం లాంటి అకృత్యాలకు పాల్పడేవాడు. మంత్రి ధర్మనందనుడు ఎన్ని విధాలుగా చెప్పినా అతని మాటలు పెడచెవిన పెట్టేవాడు. ఒకరోజు సింహబలుడు వేటకోసమని అడవికెళ్ళాడు. అలా వెళ్తూ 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 దట్టమైన ఒక కీకారణ్యంలోకి ప్రవేశించాడు. అలా వెళ్తుండగా నలుగురు దృఢమైన వ్యక్తులు చెట్టుమీద నుంచి వలవేసి సింహబలుణ్ణి పట్టుకున్నారు. వాళ్ళు భయంకరమైన దారిదోపిడీ దొంగలు. ఆ దొంగలు సింహబలుణ్ణి తీసుకెళ్లి తమ నాయకుడి ముందు నిలబెట్టారు. అప్పుడు దొంగల నాయకుడు గంగులు సింహబలుడితో
ఎవరు నువ్వో నిజం చెప్పో, నిన్నేమీ చెయ్యం.
అనన్నాడు
నేను బలభద్రదేశ మహారాజుని. నా పేరు సింహబలుడు.
అని చెప్పాడు. ఆ జవాబు వింటూనే గంగులు ఆశ్చర్యపోతూ అనుచరులతో
ఒరే, వీడు మనవాడే, మన జాతి వాడే, వీడిని ఏమీ చెయ్యొద్దు, వెంటనే వదిలిపెట్టండి.
అని ఆదేశించాడు. గంగులు మాటలు సింహబలుడికి అస్సలు అర్థం కాలేదు. ఆ తర్వాత సింహబలుడు అక్కడ్నుంచి బయల్దేరి కొద్ది దూరం వెళ్లేసరికి ఒక పిశాచం ప్రత్యక్షమైంది. అది గాల్లో పల్టీలు కొడుతూ నవ్వసాగింది. అప్పుడు సింహబలుడు దానికెదురుగా నిలబడి ఒరలోంచి కత్తి తీసి పిశాచం మీద దూశాడు. ఓరి వెర్రివాడా, ఈ కత్తులు పిశాచాలను ఏం చేయగలవు? నేను తలుచుకుంటే క్షణాల్లో నీ రక్తమంతా పీల్చి నిన్ను పిప్పి చేయగలను. కాని నేనలా చెయ్యను. ఎందుకంటే మా పిశాచ గణం నియమం ప్రకారం మేము చచ్చిన జీవాలను మాత్రమే పీక్కొని తింటాము. అది సరే, ఇంతకీ నువ్వెవరు?
నేను భద్రదేశ మహారాజుని, సింహబలుడిని.
ఆ మాట వింటూనే పిశాచి భయపడుతున్నట్లు నటిస్తూ, నువ్వే నా సింహబలుడివి. నీ పేరు వింటేనే మా పిశాచాలు కూడా దడుచుకుంటాయి. నువ్వు పిశాచాలను మించిన పిశాచవని మా వాళ్లంతా చెప్పుకుంటూ ఉంటారు అని చెప్పింది. పిశాచం మాటలు అర్థం కానట్టు నోరెళ్లబెట్టి నిలబడ్డాడు సింహబలుడు. నేను నిన్నేమి చెయ్యను. ఎందుకంటే మా పిశాచాల కడుపు నింపుతున్న నిన్నేమైనా చేస్తే మా పిశాచాలు నన్ను బతకనివ్వవు అని చెప్పి గాల్లోకి ఎగిరిపోయింది. సింహబలుడికి పిశాచం తన్ను చూసి భయపడ్డం, తనని పిశాచాలను మించిన పిశాచమని అనడం అంతా అయోమయంగా అనిపించింది. పిశాచం అన్న మాటల గురించే ఆలోచిస్తూ ముందుకు కదిలాడు సింహబలుడు. అలా కొంత దూరం వెళ్లేసరికి అతడికి భయంకరమైన కేకలు వినబడ్డాయి. సింహబలుడు అదిరిపడి తల తిప్పి చూసేసరికి ఒక భయంకరమైన రాక్షసుడు చెయ్యి చాచి సింహబలుణ్ణి తన గుప్పిట్లో బిగించి పట్టుకున్నాడు.
రేయ్, బాగా ఆకలిగా ఉంది. మనిషిని రుచి చూసి చాలా రోజులైంది. సమయానికి దొరికావు. రేయ్, నిన్ను చూస్తుంటే గొప్పవాళ్లా కనిపిస్తున్నావు. ఇంతకీ నువ్వెవరో?
అప్పుడు సింహబలుడు
నేను నేను బలభద్ర దేశానికి మహారాజుని.
అని చెప్పాడు. అప్పుడు రాక్షసుడు నవ్వుతూ
నువ్వే నా సింహబలుడివి. నిన్ను నేనెందుకు చంపుకుంటాను? నిన్ను చంపుకోవడం అంటే నన్ను నేను చంపుకోవడమే అవుతుంది. నువ్వు పది కాలాల పాటు చల్లగా ఉండాలి.
అని దీవించి విడిచిపెట్టేశాడు. రాక్షసుడి మాటలు మహారాజుకి మరింత ఆశ్చర్యం, కలవరము కలిగించాయి. సరాసరి అంతఃపురానికి ఆగమేఘాల మీద వెళ్ళిపోయాడు. వెంటనే మహామంత్రి ధర్మనందుణ్ణి పిలిపించి,
మహామంత్రి, ఈరోజు వేటకు వెళ్ళినప్పుడు మేము విచిత్రమైన అనుభవాలకు లోనయ్యాము.
అప్పుడు మహామంత్రి,
మహాప్రభు, మీ అనుభవాలు ఏమిటో మాకు కూడా సెలవివ్వండి.
మహామంత్రి, చెబుతాను వినండి. ఒక దొంగల నాయకుడు తన వాళ్లతో నా గురించి చెబుతూ, ఇతడు మనవాడే, మన జాతి వాడే అని చెప్పాడు. ఆ తర్వాత ఒక పిశాచం నన్ను చూసి, నేను పిశాచాల కంటే ప్రమాదమని, నేను పిశాచాలను మించిన పిశాచమని చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఒక భయంకరమైన రాక్షసుడు నన్ను పది కాలాల పాటు చల్లగా ఉండాలని దీవించి వెళ్ళిపోయాడు. ఆ ముగ్గురు నన్ను చంపకుండా విడిచిపెట్టేశారు. అలా చేయడానికి కారణమేమిటో ఎంత ఆలోచించినా నాకు బోధపడట్లేదు. దీనిలో మర్మమేమిటో మీరేమైనా వివరించగలరా?
చిత్తం మహాప్రభు, మీరు నాపై ఆగ్రహించకుండా ఉంటే వారన్న మాటలలో మర్మమేమిటో మీకు వివరించగలను.
మహామంత్రి, మీరేం చెప్పినా మాకు శిరోధార్యమే.
దొంగల నాయకుడు మిమ్మల్ని చూసి వీడు మనవాడే, మన జాతివాడే అనడంలో ఉన్న అర్థం, వాళ్ళు అడవిలో దారిని పోయే వాళ్ళని దోచుకుంటూ ఉంటే మీరు ప్రజలందరినీ దోచుకుంటున్నారని అతడి అభిప్రాయం. అందుకే మిమ్మల్ని మన జాతివాడు, మనవాడు అని చెప్పాడు. అలాగే మీరు నిష్కారణంగా పన్నుల పేరుతో ప్రజలను ఉరితీయించి శవాలుగా మారుస్తుంటే వాటిని పీక్కుని తింటూ బతుకుతున్నామని పరోక్షంగా మీకు చెప్పింది. అందుకే మిమ్మల్ని పిశాచాలను మించిన పిశాచంగా పేర్కొంది.
ఇకపోతే రాక్షసుడు మీ పాలన రాక్షస పాలన కన్నా దారుణంగా ఉందని, అందుకే ప్రజలు అడవికి పట్టి పారిపోతున్నారని, దానివల్ల అతడికి ఆహారం సులభంగా దొరుకుతుందని మీకు చెప్పాడు. అంతేకాకుండా మిమ్మల్ని విడిచిపెట్టి పది కాలాలు మిమ్మల్ని చల్లగా ఉండమని దీవించాడు.
అని వారి మాటల్లో అంతరార్థం విడమర్చి చెప్పాడు మహామంత్రి. మాటలన్నీ సావధానంగా విన్న సింహబలుడు
దీని అర్థం నేను దోపిడీ దొంగల కంటే, పిశాచాల కంటే, రాక్షసుడి కంటే దుష్టుడిననే కదా?
మహారాజా, మీ అనుభవాన్ని బట్టి మీరే బాగా ఆలోచించి నిర్ధారించుకోవాలి.
మహామంత్రి, నాకు జ్ఞానోదయమైంది. ఇక నుంచి ప్రజలను సొంత బిడ్డల్లా చూసుకుంటాను. వారందరి మన్ననలను పొందుతాను. మీరు కూడా నన్ను ఆశీర్వదించండి.
అని చేతులు ముకుళించాడు. అప్పుడు ధర్మనందనుడు
మహారాజా, మీరు మీలో ఉన్న దుష్టశక్తులను జయించారు. నాకు చాలా ఆనందంగా ఉంది.
అనన్నాడు. ఆ తర్వాత సింహబలుడు ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ప్రజారంజకుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. అనగనగా రామాపురం అనే ఊళ్ళో చలమయ్య, కాంతమ్మ అనే దంపతులుండేవారు. చలమయ్య పేదవాడు. ఊళ్ళోని రైతుల దగ్గర కూలి పనులు చేస్తూ ఉండేవాడు. కాంతమ్మ మాత్రం ఏ పని పాటలకు వెళ్ళక రోజంతా ఎవర్తో ఒకరితో గిల్లికజ్జాలు పెట్టుకుంటూ ఉండేది. ఇతరుల విషయాల్లో పనిగట్టుకుని తలదూర్చి తన నోటి ధాటితో అందర్నీ తిట్టి నెగ్గుకొస్తూ ఉండేది. భార్య నోటికి భయపడి చలమయ్య ఆమెను ఏమీ అనలేకపోయేవాడు. ఓ రోజు కాంతమ్మ గేదె పక్కింటి సాంబయ్య పెంచుకుంటున్న కూరగాయ పాదులను తిన్నది. తనకు నష్టం జరిగినా సాంబయ్య కాంతమ్మ శాపనార్థాలకు భయపడి నోరు మెదపలేదు. అయినా ఓసారి ఆమెకి బుద్ధి చెప్పాలనుకుని కూరగాయ పాదులు పెంచించోట పిచ్చి మొక్కలను నాటాడు. ఆ మొక్కలు బలంగా పెరుగుతుండడం చూసిన కాంతమ్మ అవి పిచ్చి మొక్కలని తెలియక ఒక రాత్రివేళ గేదె తాడును విప్పి దొంగతనంగా వాటి మీదకు తోలింది. సాంబయ్య ఊహించినట్టే గేదె ఆ పిచ్చి మొక్కలను తిని మర్నాటి సాయంత్రానికల్లా నురగలు కక్కుతూ గిలగిలా తన్నుకుని చచ్చిపోయింది. రెండు పూటలా చక్కగా పాలిచ్చే గేదె చనిపోవడం చూసి కాంతమ్మ భర్తతో
ఈ ఊళ్ళో ఇక మనం బతకలేం. మనమేదో సుఖంగా బతుకుతున్నామని అందరికీ కడుపు మంట. అందుకే మన గేదెకు దిష్టి పెట్టి మంత్రతంత్రాలు ప్రయోగించి చంపారు.
సరే, జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మనం గొడవ చేసినందువల్ల ప్రయోజనమేముంది?
అన్నాడు చలమయ్య శాంతంగా. ఆ మాటలకు కాంతమ్మ ఊరకుండకపోగా మరింత రెచ్చిపోయి
ఇది ఊరు కాదు, వల్లకాడు. వల్లకాట్లో నేనుండలేను. రేపుదయాన్నే బయలుదేరి మా పుట్టింటికెళ్ళిపోదాం. ఇక్కడ చేసే కూలీ పనేదో అక్కడ నీకు దొరక్కపోదు.
అన్నది. భార్య మాటకు ఎదురు చెప్పలేని చలమయ్య మర్నాడు ఉదయాన ఆమెను వెంటపెట్టుకుని బయలుదేరాడు.
వాళ్ళు ఊరు చివర్న ఉన్న చెరువు దగ్గరకు రాగానే అక్కడ రెండు గాలాలతో చేపలు పడుతూ జాలరి జాలయ్య కనిపించాడు. ఆ సమయంలో అతను ఓ చేపను గాలంలోంచి తీసి బుట్టలో వేస్తున్నాడు. అది చూసిన కాంతమ్మ కళ్ళింత చేసి ముక్కున వేలేసుకుని
రెండు చేతులా సంపాదించడం అంటే ఇదేనేమో. ఎడం చేతికో గాలం, కుడి చేతికొక గాలం. ఈ జాలయ్య చెరువు గట్టున కడుపులో చల్ల కదలకుండా కూర్చొని చేపలను పడుతూ మనలాంటి వాళ్లకు ఎక్కువ ధరకమ్ముతున్నాడు. అరచెయ్యి అంత కూడా లేని ఆ చేప ధర ఎంత చెప్తాడో చూస్తాను.
అంటూ బుట్టలో చేయిపెట్టింది. అయితే అప్పటికే ఆ బుట్టలో చేపల్తో పాటు కొన్ని ఎండ్రకాయలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి కాంతమ్మ వేలును గిట్టల్తో పట్టుకుని గట్టిగా నొక్కింది. దాంతో కాంతమ్మ నొప్పిని తట్టుకోలేక జాలయ్యను
నువ్వేం జాలర్వి? నీకసలు బుద్ధుందా? ఎండ్రకాయల్ని చేపల్ని ఒకే బుట్టలో వేస్తావా?
అంటూ తిట్లు మొదలెట్టింది. జాలరి జాలయ్య ఆమె కోపం తగ్గేవరకు తిట్టుకోనిచ్చి
అమ్మా, ఈ చేపలు ఎండ్రకాయలు రెండు ఈ చెరువుల నీళ్ళలోనే దొరుకుతాయి. అవి నీళ్ళల్లో కలిసి ఉన్నట్టే బొట్లో కూడా కలిసి ఉంటాయి. మిగతా చేపల్లా నోరు మూసుకుని ఉంటే ఈ బొట్లో చేపలు చెరువులోనే హాయి ఉండేవి. ఎర్రల కాసిపడి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాయి.
నీ చేపల గొలై కాపు. నా వేలిని గిట్టలతో పట్టింది ఎండ్రకాయ.
అన్నది కాంతమ్మ కోపంగా. జాలయ్య నవ్వి
గిల్లి తగులు పెట్టుకోవడం కొందరు నైజం. ఎండ్రకాయలు కూడా వాళ్ళలాంటిదే. అది నీళ్ళలో ఉన్నా బయట ఉన్నా దాని గుణం మారదు. అయినా ఓ చిన్న మాటమ్మా, నువ్వు బుట్టలో చేయి పెట్టి దాన్ని రెచ్చగొట్టడం ఎందుకు?
అని అన్నాడు. చలమయ్యకు పుట్టి పెరిగిన ఊరు విడిచి వెళ్లాలని లేదు. అతడు భార్యతో
జాలయ్య చెప్పిన సత్యాన్ని నువ్వు గ్రహించావా? ఎండ్రకాయలాగా బుద్ధి మారినంత వరకు మనం రామాపురంలో ఉన్న, కృష్ణాపురంలో ఉన్న తోటి మనుషులు మనల్ని అసహించుకుంటూనే ఉంటారు. నువ్వు ఎండ్రకాయ జోలికి వెళ్ళబట్టే కదా అది గిట్టలతో నీ వేళ్ళు పట్టుకుంది, అవునా కాదా?
కాకపోతే మరేంటి, ఇంకా వేలి నొప్పి తగ్గందే.
అయితే నేను చెప్పింది కుదురుగా విను. జాలయ్య నిగూఢంగా చెప్పింది ఏంటంటే, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. ఈ ఊళ్ళో ఇన్నాళ్ళుండి ఏ గొడవలు లేకుండా బతకలేని వాళ్ళం మరొక కొత్త ఊళ్ళో మాత్రం బతకగలమా? ముందు మన బుద్ధులు మారాలి. ఏమంటావ్?
అన్నాడు చలమయ్య. కాంతమ్మ కొంతసేపు ఆలోచించి
ఏమనేందుకేమున్నది, పద ఇంటికి తిరిగిపోదాం. ఎండ్రకాయ తన గుణం మార్చుకోలేదేమో గాని మనిషినైనా నేను మార్చుకొని నలుగురితోనూ మంచిగా ఉండగలను. ఆ సంగతి వారం తిరగకుండానే నువ్వే తెలుసుకుంటావు.
భార్యలో వచ్చిన మార్పు చూసి చలమయ్య చాలా సంతోషించాడు. అందుకే అంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది.